Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC2025కి సంబంధించి సెలక్షన్ లిస్టు నిన్న 25వ తారీఖు, సారీ, నిన్న 15వ తారీఖున గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నాకు కామెంట్స్ రూపంలో చాలా రకాల డౌట్స్ అనేవి మనకి అడగడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి ఈ వీడియో ద్వారా నేను క్లారిఫికేషన్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఫస్ట్ ఏంటంటే సెలక్షన్ లిస్టు రోస్టర్ లిస్టు ఒకటేనా అంటున్నారు. యాక్చువల్గా sorry, selection list merit list ఒకటేనని అంటున్నారు. మనకి మెరిట్ లిస్ట్ ఒకసారి మనం అబ్జర్వేషన్ చేస్తే ఇంతకుముందు మనకి ప్రీవియస్గా లిస్ట్ ఇచ్చారు కదా, ఆ మెరిట్ లిస్ట్లో ఏంటంటే మనకి వచ్చిన మార్కుల ప్రకారంగా అంటే హైయెస్ట్ నుంచి లోయెస్ట్ వరకు టోటల్గా అందరూ ఉంటారండి మెరిట్ లిస్ట్ అనేసరికి. కానీ సెలక్షన్ లిస్ట్కి వచ్చేసరికి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారో, ఎవరికైతే జాబ్ వస్తుందని కన్ఫర్మేషన్ వచ్చిందో వాళ్ళకి మాత్రమే సెలక్షన్ లిస్ట్లో ఉండడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఆ సెలక్షన్ లిస్ట్లో కూడా మెరిట్ లిస్ట్లో తక్కువ ర్యాంక్ ఉన్న అభ్యర్థి కూడా సెలక్షన్ లిస్ట్లో టాప్లో ఉండొచ్చు. ఎందుకనంటే దాన్ని మనం రోస్టర్ పాయింట్ అని అంటామండి. రోస్టర్ పాయింట్ అంటే అర్థం ఏంటంటే ప్రీవియస్ డిఎస్సిలో మీ జిల్లాలో ఎక్కడైతే రోస్టర్ పాయింట్ ఆగిందో దాని నెక్స్ట్ స్టెప్ నుంచి మనకి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ దగ్గర ఆగింది అనుకోండి, ఆ తర్వాత బీసీబీ నుంచి ఇక్కడ కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. రోస్టర్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని ప్రకారంగా చూస్తే మామూలుగా అయితే ఏమనుకుంటామో, ఒక కామెంట్ ఆ విధంగా నాకు వచ్చింది. మామూలుగా అయితే నేను ఓపెన్లో సెలెక్ట్ అయ్యానండి, కానీ రోస్టర్ సెలక్షన్ లిస్ట్కి వచ్చేసరికి రోస్టర్లో నేను వెనకబడిపోయాను, నాకు అన్యాయం జరిగింది అన్నట్టు మాట్లాడుతున్నారండి. అదైతే అన్యాయం కాదు, యాజ్ పర్ రూల్ ప్రకారంగా అక్కడ ఎటువంటి తప్పిదం అయితే జరగలేదు. ఎందుకనంటే రోస్టర్ అనేది ఏదైతే ఉందో అది మనకి క్యాస్ట్ వైజ్గా ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆ క్యాస్ట్ వైజ్గా వెనకున్న వాళ్ళని కూడా ముందుకు పెడుతుంటారు. కేవలం ఈ సెలక్షన్ లిస్ట్ కానీ, రోస్టర్ సైకిల్స్ కానీ, రోస్టర్ నెంబర్స్ కానీ ఇవన్నీ దేని వరకు పరిమితం అవుతాయంటే కేవలం ఈ కౌన్సిలింగ్ వరకు మాత్రమే పరిమితం అవుతాయండి. ఈ కౌన్సిలింగ్లో ఎవరు ముందు స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎవరు వెనక సెలెక్ట్ చేసుకోవాలి అనేది మాత్రమే తెలుస్తుంది. అంటే దానికోసమే ఈ రోస్టర్ అనేది ఉంది, అంతకు మించి ఇంకా వేరే ఇదైతే లేదు. ఇప్పుడు మంచి ర్యాంక్ వచ్చి వెనక ఎవరైతే ఉండిపోతారో రోస్టర్లో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే లాస్ట్ ఇయర్, సారీ, లాస్ట్ డిఎస్సిలో 176 వచ్చిందండి ర్యాంకు. కానీ అంటే ర్యాంక్ మెరిట్ లిస్ట్ ప్రకారంగా నేను టాప్ లెవెల్ నుంచి చూసుకుంటే 176లో ఉన్నాను. కానీ కౌన్సిలింగ్కి వెళ్ళేసరికి రోస్టర్ సైకిల్ అనేది ఉంటుంది కదా, రోస్టర్లో మాత్రం నేను 229కి వెళ్ళానండి. అంటే నాకున్న కేటగిరీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ రకంగా నేనేమయ్యాను, వెనక్కి వెళ్ళాను. ఎవరైతే కొంతమంది 768వ ర్యాంకు, సపోజ్ 750వ ర్యాంకు మా ఫ్రెండ్కి ఒకరికి వచ్చింది, అయినా కూడా తను మాత్రం రోస్టర్లో 150, 140 ఆ రేంజ్ వరకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆ విధంగా మనకి ఉన్న రిజర్వేషన్ ప్రకారంగా కూడా మనం ముందు వెనక అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మెరిట్ లిస్టు సెలక్షన్ లిస్టు ఒకటైతే కాదండి. మెరిట్ లిస్ట్లో టాప్లో ఉన్న సెలక్షన్ లిస్ట్లో వెనక్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకటి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. దాంతోపాటు మేనేజ్మెంట్ చేంజ్ చేయడానికి అవుతుందని అడుగుతున్నారండి. ఇప్పుడు ఆల్రెడీ సెలక్షన్ లిస్ట్లో క్లియర్గా చెప్పేశాడు. ఏం చెప్పాడు? ఏ మేనేజ్మెంట్లో నువ్వు ఏ జిల్లాలో ఏ మేనేజ్మెంట్లో ఏ సబ్జెక్ట్లో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటియా లేకపోతే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, ఆ విధంగా రకరకాలుగా క్లియర్ కట్గా మనకి డీటెయిల్డ్గా సెలక్షన్ లిస్ట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి నువ్వు ఆ మేనేజ్మెంట్లోనే ఫిక్స్ అవ్వాలి. అంతకు మించి నేను వేరే మేనేజ్మెంట్కి వెళ్ళాలని ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మనము మన సర్వీస్ మొత్తం కూడా నువ్వు ఏ మేనేజ్మెంట్లోనైతే మీరు ఫిక్స్ అయ్యారో అదే మేనేజ్మెంట్లో ఉండాలి. అంతకు మించిన వేరే ఆప్షన్ అయితే లేదు. రేపటి రోజున అంటే సర్వీస్ రూల్స్ ఇప్పటి వరకు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత ఎప్పుడైనా సర్వీస్ రూల్స్ ఏమైనా మారితే అప్పుడేమో చెప్పలేం, కానీ ఇప్పుడున్న రూల్ ప్రకారంగా ఖచ్చితంగా నీకు వచ్చిన మేనేజ్మెంట్లోనే అది ప్రమోషన్ అవ్వచ్చు, లేకపోతే ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఏదైనా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటున్నారు, మీరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నారనుకోండి, వేరే జిల్లాకి వెళ్ళాలన్నా కూడా అక్కడ కూడా మీరు మున్సిపల్ కార్పొరేషన్లోనే మీరు వెళ్ళడానికి అయితే అవుతుంది. ఒక లోకల్ బాడీస్ అనుకోండి, వేరే జిల్లాకి వెళ్ళాలనుకుంటే అది మ్యూచువల్ అవని ఏదవని అక్కడ కూడా మీరు మున్సిపల్ కార్పొరేషన్లోకే వెళ్ళాలి. ఆ విధంగా మేనేజ్మెంట్ అయితే మీకు ఏదైతే ఫిక్స్ చేసి మేనేజ్మెంట్ ఇచ్చాడో ఆ మేనేజ్మెంటే ఫిక్స్ అవుతుంది. ఇంకంతకు మించి ప్రమోషన్ అయినా ట్రాన్స్ఫర్ అయినా ఏదైనా కూడా ఖచ్చితంగా అందులోనే ఉండాలి. అదైతే మాత్రం చేంజ్ చేయడానికి అవ్వదు, మార్చడానికి అవ్వదు, ఎటువంటి మార్పు కూడా అందులో నుంచి అయితే రాదు. నెక్స్ట్ ఇంకా కొంతమంది అడుగుతున్నారు, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్కి శ్రీకాకుళం జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ వచ్చిందండి, నాకు ప్రమోషన్కి వేగంగా ఛాన్స్ వస్తుందని అడుగుతున్నారండి. ఇది అక్కడ ఉండేటటువంటి అంటే మీరు తీసుకున్న రేపటి రోజున ఎప్పుడైనా బీఈడీలో మీరు తీసుకున్న సబ్జెక్ట్ కావచ్చు, లేదా మీరున్న ఆ ఏరియా ఏదైతే ఉందో అందులో ఉన్న ఖాళీలు కావచ్చు, ఏదైనా మనకి అక్కడ ఫ్యాక్టర్ అనేది అవుతుంది. మ్యాక్సిమం నా అవగాహన మేరకు ఏంటంటే లోకల్ బాడీస్ అంటే ఎంపీపీ జెడ్పీపీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్ అనేది అంత వేగంగా అయితే రాదు. అది మాత్రం మ్యాక్సిమం నా అవగాహన మేరకు నేను చెప్తున్నాను. మీరు కూడా వీలైతే మీకు సీనియర్ టీచర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా కనుక్కోండి. ఎందుకు అనంటే ఎంపీపీ జెడ్పీపీ ఈ లోకల్ బాడీస్లో ఉన్న టీచర్స్ జిల్లా స్థాయిలో ఎక్కువ మంది వీళ్ళే ఉంటారండి. కాబట్టి మనకంటే సీనియర్స్, అది 2018 డిఎస్సి కావచ్చు, 14 డిఎస్సి కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళందరూ కంప్లీట్ అయిన తర్వాత మనకున్న సబ్జెక్ట్ ప్రకారంగా మనకి ప్రమోషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎంపీపీ జెడ్పీపీలోనే ఎక్కువ మంది టీచర్స్ ఉంటారు. మరి మున్సిపల్ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ మాకంటే అంటే ఎంపీపీ జెడ్పీపీ కంటే కొంచెం వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వేగంగా ఏదైనా వచ్చే అవకాశం ఉన్నది అంటే అది గవర్నమెంట్ స్కూల్స్ అవ్వచ్చు, అంటే government schools, next tribal welfare schools, అటువంటి వాటిల్లో మాత్రం చాలా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏవైతే తక్కువ స్కూల్స్ ఉంటాయో అందులోనే ఎక్కువ ప్రమోషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఎంపీపీ జెడ్పీపీలో చాలా ఎక్కువ స్కూల్స్ ఉంటాయి, ఎందుకు ప్రతి విలేజ్లో ఒక స్కూల్ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనకి ప్రమోషన్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఎక్కడ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి జిల్లా లెవెల్లో చాలా తక్కువ లిమిటెడ్గా, అంటే ఒక 10, 20, 50 ఈ విధంగా లిమిటెడ్గానే ఉంటాయి, అంతకుమించి ఎక్కువ ఉండవు కదా. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్న టీచర్స్కి ప్రమోషన్ రావడం అనేది కొంచెం వీలైనంత వేగంగా వాళ్ళకి మాత్రం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనకు వచ్చినటువంటి మేనేజ్మెంట్ కానీ అక్కడ ఉండేటటువంటి ఖాళీలు కానీ అవన్నీ బేస్ చేసుకుని మనకి ప్రమోషన్ వేగంగా వస్తుందా లేటు వస్తుందా అటువంటి విషయాలన్నీ మనకి ఆధారపడి ఉంటాయండి. ఈ విధంగా మేనేజ్మెంట్ పరంగా చూసుకోవచ్చు, రోస్టర్ పరంగా చూసుకోవచ్చు, రేపటి రోజు మీకు ప్రమోషన్ పరంగా చూసుకోవచ్చు. మీరు అడిగిన డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోలో క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సందేహాలు గట్రా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, వీలైతే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నదని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.